ఇప్పుడు జనరల్‌గా ఒక పర్సన్ యాక్టర్ కావాలనుకున్నాడు అనుకోండి. ఇప్పుడు కొంతమందేమో షార్ట్ ఫిల్మ్స్ త్రూ వెళ్తుంటారు.
అవును.
కొంతమందేమో థియేటర్ చేసేస్తుంటారు. రీల్స్. అలా అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఏదో ఒక దాంట్లో తన టాలెంట్‌ని ప్రూవ్ చేసుకొని ముందుకెళ్దాం అనే ఉద్దేశం ఉంటుంది. మీరు ఒక ఒక కొత్తగా యాక్టర్ అవ్వాలనుకునే వ్యక్తికి మీరు సజెషన్ ఇవ్వాలంటే ఏం సజెషన్ చేస్తారు?
నేను కొత్తగా వచ్చే యాక్టర్ని థియేటరే చేయమంటాను.
హ్మ్.
అది కూడా ఏదన్నా థియేటర్ గ్రూప్తోనే ఒక కొంతకాలం ట్రావెల్ చేయమని చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే థియేటర్ ఇచ్చిన ట్రైనింగ్ నీకు ఏ ఫిల్మ్ స్కూల్ ఇవ్వలేదు.
హ్మ్.
నీకు చెప్పొచ్చు ఫిల్మ్ స్కూల్ అంటే నీకు కెమెరాకి acting నేర్పిస్తారు, థియేటర్ అంటే నీకు థియేటర్ ఒక ఆడిటోరియంలో చేసే డ్రామాకి నేర్పిస్తారు, అది ఇది ఒకటి ఎట్లా అవుతుంది అని చెప్పేసి.
హ్మ్.
బట్ ప్రపంచంలో acting ప్రాసెస్ అనేది ఒకటే.
హ్మ్.
నువ్వు చేసే లైక్ నువ్వు అది టెక్నిక్, కెమెరాకి ఎట్లా చేయాలి, అది థియేటర్కి ఎట్లా చేయాలి, ఆ టెలివిజన్కి ఎట్లా చేయాలి అనేది జస్ట్ టెక్నిక్. దానికి నువ్వు నీకు ఫస్ట్ acting వస్తే కదా నువ్వు టెక్నిక్ అనేది నీకు ఎట్లా చేసుకునేది. ఆ బేసిక్ acting, ఆ బేసిక్స్ ఏదైతే ఉందో థియేటర్ నీకు చాలా నేర్పిస్తుంది.
హ్మ్. ఓకే.
ఓన్లీ లైక్ ఫిల్మ్ స్కూల్కి వెళ్తే ఓన్లీ కెమెరా యాక్టింగే నేర్చుకుంటావు, థియేటర్కి వెళ్తే లైక్ ఎవ్రీథింగ్ you learn.
హ్మ్. అంటే జనరల్‌గా సేయింగ్ ఉంది ఏందంటే, నాటకాలు చేసిన వాళ్ళు సినిమాలు చేయగలుగుతారు. సినిమాలు చేసిన వాళ్ళు నాటకాలు చేయలేరు అని.
అవును, చేయలేదు, కష్టం, చేయొచ్చు, బట్ దానికి ఒక స్పెషల్ ఒక ట్రైనింగ్ కావాలి.
ఆ! ఆ! హ్మ్. ఆ! ఇంకొకటి ఏందంటే ఇప్పుడు సినిమా వాళ్ళు మీ నాటకాలు చేసేవాళ్ళు షౌటింగ్ ఎక్కువ ఉంటదబ్బా! కొంచెం కెమెరా ఫేవర్ ఉండరు. కొంచెం షౌటింగ్ ఇలాంటి కొంచెం కంప్లెయింట్స్ వింటూ ఉంటాం మనం జనరల్‌గా.
అవును అవును అంటుంటారు బేసిక్గా.
ఆ! ఆ!
షౌట్ ఇన్ the sense
ఇప్పుడు జనరల్‌గా మనము ఆడిటోరియంలో లాస్ట్ పర్సన్‌కి కూడా వినిపించాలనేది కొంచెం వాయిస్ బేస్ పెంచి చెప్తాము.
అవును, ఎస్, అది ఓకే, అది థియేటర్లో చేస్తాము.
హ్మ్.
నాకు తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు కొన్ని నేను కూడా యాక్ట్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేసినాయి, నీకు కో యాక్టరు నీకు నాకు వినపడకుండా ఏదో డైలాగ్, ఇప్పుడు నేను అడ్డంగా నరికేస్తా అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంది, నేను అడ్డంగా నరికేస్తా అని చెప్పేసి అంటే నాకు ఏం మోటివేషన్ వస్తుంది,
హ్మ్. అవును.
నేను దాన్ని ఎలా ఇంటర్నల్ చేసుకుంటా, ఎలా రిప్లై ఇస్తాను కదా.
హ్మ్. హ్మ్. యాహ్!
సో అక్కడ ఆబ్వియస్లీ లైక్ దానికి ఎంత అమౌంట్ ఆఫ్ వాల్యూమ్ కావాలో అది తీయాల్సిందే, నువ్వు అది ఇవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
థియేటర్ అయినా సినిమా అయినా, థియేటర్ ఆబ్వియస్లీ లాస్ట్ ఆడియన్స్ నా వెళ్ళాలని చెప్పేసి గట్టిగానే మాట్లాడతాం.
హ్మ్. హ్మ్. ఇక్కడ అంత అవసరం లేదు. కెమెరాని క్యాప్చర్ చేస్తే అదే అదే జనరల్‌గా
అవును, ఎంతైతే అంతే మాట్లాడతారు కదా. అది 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 చిన్న ఇది కదా. ఓకే, నీకు ఫస్ట్ నువ్వు 90% నీకు మాట్లాడగలవు అని నీకు అచీవ్ చేసిన తర్వాత నీకు 2% మాట్లాడటం కష్టం కాదు, 30% మాట్లాడటం కష్టం కాదు కదా.
ఆ! ఆ! మీరు కెమెరా ఫేవర్ ఉండరు. అది ఉండరు, ఉండదు అని జనరల్గా వింటూ ఉంటాము.
అవునవును అంటుంటారు. థియేటర్ వాళ్ళు కెమెరా ఫేవర్ కాదు. అదంతా ఒకటి రెండు సినిమాలు చేస్తే ఈజీగా ఇది చేస్తుంది.
Yeah.
Maybe first time second time చేసే వాళ్ళు కొంచెం ఆ నర్వస్నెస్ వల్ల అది అయ్యుండొచ్చు కానీ, బట్ ఏంటంటే వన్స్ ఆ క్యారెక్టర్ని ఒక లాంగ్ టైం దాకా సస్టైన్ చేయాలంటే థియేటర్ is best, ఇది best medium theatre.
Yeah. Yeah. And thank you very much for your time.
Thank you so much for.
Yeah, యాక్చువల్గా మీరు థియేటర్ని మేము ఇంకా మంచి పొజిషన్లో తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఇప్పుడు బాలీవుడ్లో అమీర్ ఖాన్ అట్లా గొప్ప వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారంటే ఇప్పుడు అలా చేయాలి, మన థియేటర్ కూడా అంత బాగా వెళ్ళాలి అనేది సిన్సియర్గా యాజ్ ఎ థియేటర్ యాక్టర్ నేను కూడా కొన్ని ప్లేస్ చేసిన కాబట్టి ఆడియన్స్ లేకపోతే మజా వస్తలేదు స్టేజ్ మీద.
అవును అవును అవునవును మజా రాదు.
అండ్ మీరు చేసే ప్లేస్కి కూడా మన మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారు, హరీష్ శంకర్ గారు,
అవునవును వస్తుంటారు. ఈ మధ్య చాలా మంది వస్తున్నారు, డైరెక్టర్లు వస్తున్నారు మనకి యాక్టర్లుగా.
yeah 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 yeah
Darsi వస్తాడు, ప్రియదర్శి వస్తాడు, Thiruveer వస్తాడు అప్పుడప్పుడు యాక్టర్ ప్లే చూడటానికి
yeah yeah తిరు మన థియేటర్ యాక్టర్ కాబట్టి ఆబ్వియస్లీ he loves.
వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు, అప్పుడప్పుడు వస్తాడు.
Yeah yeah ఒక interview లో చెప్పారు తిరు ఏంటంటే నాటకాల వాళ్ళు సినిమాల్లోకి వచ్చి వాళ్ళు ఎర్న్ చేసుకుంటుంటే I feel really happy, అరే వీళ్ళు సెటిల్ అయ్యారు అన్న కొంచెం హ్యాపీనెస్. అంటే జనరల్గా మనం ఇప్పుడు నేను థియేటర్ యాక్టర్ అనుకోండి, మీరు థియేటర్ యాక్టర్ అయ్యి సక్సెస్ అవుతుందంటే అరే మావోడు రా అనే ఒక ఫీలింగ్ ఉంటుంది.
అవును అది ఉంటుంది, అది థియేటర్లో ఆ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది.
మావాడు పోతున్నా అంటే it's very very happy.
వాడు ఎవడు, వాడి కులం ఏంది, మతం ఏంది, జెండర్ ఏంది, ఇది మొత్తం తీసేస్తే ఓ థియేటర్ అనేది కనెక్షన్ అయ్యి మా నాటకాలు ఒకటి రా అంటే.
అది ఒక కనెక్షన్ చాలా అసలు the beautiful connection.
అవును.
ఇంకోటి ఏంటంటే నేను అంటే నా సరౌండింగ్స్ ఇట్లా ఉండేసరికి ఏమైపోయిందంటే నేను ఫస్ట్ ప్లే చేద్దాం అనుకున్నప్పుడు ఒకరు రిహార్సల్ చేస్తుంటే మన ఆర్టిస్ట్ క్రాస్ రోడ్ IST దగ్గర రిహార్సల్స్కి వెళ్ళాను. అది చూస్తే ఏ ఇదేంద్రా మనం చేసేది, మనం సినిమాలు కదా చేయాలనుకుంది, ఏ ఇది వద్దా అన్న ఫీలింగ్లో ఉన్నాను నేను. ఫస్ట్ టైం ఎర్రకల్లు అని గోడ వెంకట్ గారిది రవీంద్ర భారతిలో చూసా, ఫ్యూజులు అవుట్ అయిపోయినాయి. అమ్మ ఇంత బాగుంటుందా అది, నాకు నా లైఫ్లో లిటరల్గా ఎప్పుడు థియేటర్ ప్లే చూడలే నేను. అది లైటింగ్, మ్యూజిక్, యాక్టర్స్ ఆడ చేస్తుంటే ఒక సినిమాని చూసిన ఫీలింగ్, ఒక లైఫ్ కాబట్టి ఒక అద్భుతాన్ని చూసిన ఫీలింగ్ వచ్చింది.
జన
నెక్స్ట్ టైం నేను ఆ స్టేజ్ మీద ఉండాలిరా అని నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ 2-3 మంత్స్లో చేసిన నేను. నాకు ఇప్పుడు సినిమా కంటే థియేటర్ అరే ఇది చేసినా చాలరా లైఫ్ మొత్తం అనే ఒక కనెక్షన్ చేసిన యాక్టర్కి అట్లా అటు ఆడు వచ్చింది వేరే దానికైనా కానీ దీంట్లో పడి దీంట్లో ఉండిపోతున్నాడు.
<laughs>
అట్లా చెప్తారా,
కానీ థియేటర్ లైక్
అది పేమెంట్ ఉండదు, ఏది ఉండదు, బట్ ఒక ప్రేమ పిచ్చి ప్యాషన్ ఉంటుంది కదా, దానికోసం చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
<laughs> సంవత్సరాల తరబడి థియేటర్ చేసిన వాళ్ళని చూశాను, థియేటర్ కోసం ఆస్తులు అమ్ముకున్న వాళ్ళని చూసాము, మొత్తం కెరీర్లే ఇంకేం చేయకుండా థియేటర్ చేసిన వాళ్ళని కూడా చూసినాను.
Yeah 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 very very true, very yeah.
కానీ ఒక
చాలా గవర్నమెంట్ జాబ్ చేస్తూ మార్నింగ్ టు ఈవినింగ్ వెళ్తాడు, ఈ ఈవినింగ్ వచ్చి రిహార్సల్ చేస్తాడు. రిటైర్ అయిపోయి పండు ముసలోళ్ళు ఇప్పటికీ చేస్తుంటారు.
అవునవును అవును, థియేటర్ అంటే చేస్తూనే ఉంటారు, వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు.
ఎంత పిచ్చి వాళ్ళు, ఏడ నాటకం ఉన్నా పోయి చూసేస్తారు వాళ్ళు. భలే అనిపిస్తుంది, అరే ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తున్నారా బాబు, మనం యంగ్ పీపుల్, మనం ఇంకెంత చేయాలి, వీళ్ళు ఇంత చేస్తున్నారు.
అదే యాక్చువల్గా ఇప్పుడు పరిషత్తులు ఉన్నాయి కదా, ఆ పరిషత్తులు ఆ నాటకాలు నేర్పిస్తున్నాయి కాబట్టి జనాలు వేస్తున్నారు.
ఆ, ఉమ్,
అదే ఇప్పుడు నీకు యూత్కి ఒక కాలేజీ వాళ్ళకే ఒక కైండ్ ఆఫ్ పెట్టండి, ఒక ఫెస్టివల్ లాంటిది పెట్టండి, అప్పుడు మనకి ఇప్పుడున్న యాక్టర్స్ అందరికీ అప్పుడు ఇదవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే కాలేజ్ లెవెల్ నుంచి లేకపోతే ఇంజనీరింగ్లోనో డిగ్రీలోనో ఇంటర్మీడియట్లోనో వాళ్ళందరూ చేయడానికి అవకాశం ఉంటుంది. అది లేదు యాక్చువల్గా యూత్ని ఎలా ఇప్పుడు కేరళలో దాదాపు బ్యాచిలర్స్ కోర్స్ ఉంది, త్రిశూర్ స్కూల్ ఆఫ్ డ్రామాలో బ్యాచిలర్స్ ఉంది, మాస్టర్స్ ఉంది, అంటే అండ్ కళామండలం ఉంది.
యా యా ఉమ్,
చాలా ఎంగేజ్ నుంచే వాళ్ళు ఆర్ట్ ఫామ్స్ని నేర్పిస్తూ ఉంటారు పిల్లలకి, చాలా ఎంగేజ్ నుంచి 8th class నుంచే అడ్మిషన్ ఉంటుంది కళామండలంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ నీకు కేరళ ఫామ్స్ అన్నీ నేర్పిస్తారనమాట, అన్ని స్పెషలైజేషన్ బట్టి.
ఉమ్.
సో మనకు అటువంటి లేవు. మనకు ఆర్ట్కి సంబంధించి theatre అయినా కొన్ని మ్యూజిక్ స్కూల్స్ ఉన్నాయనుకుంటా తెలంగాణలో, But వేరే దాంట్లో ఏం లేవు.
Yeah yeah yeah.
అవి వస్తే డెవలప్ అవుతుంది, ఇంకా డెవలప్ అవుతుంది.
Yeah.